హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గత ప్రభుత్వంలో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలతో ఇల్లు కట్టుకున్నారో, అలాగే ఇల్లులు కట్టుకోలేదో వారందరికీ కూడా గత ప్రభుత్వంలో వచ్చిన ఇళ్ల పట్టాలపై, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలపై ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం అయితే జరిగిందండి. ఈ అప్డేట్ మాత్రం ఖచ్చితంగా కూడా ఎవరైతే గత ప్రభుత్వంలో పట్టాలు పొంది ఉన్నారో, అంటే మీరు సగం కట్టుకున్నా కట్టుకోకపోయినా మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. సో చాలా యూస్ఫుల్, నిజంగా ఇందులో శుభవార్తని మాత్రం అయితే నేను ఖచ్చితంగా చెప్తాను. సో that ఎవరైతే గత ప్రభుత్వంలో ఇళ్ల పట్టాలు తీసుకో ఉండారో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వారందరూ కూడా ఈ వీడియోనైతే చూడండి. అలాగే ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం అయితే రావడం అయితే జరిగింది కదండి. సో చాలామంది ఇల్లు లేక ఇల్లుకి అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారు. అలాగే దీనికి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలని చెప్పి అయితే ఎదురు చూస్తున్నారు. వారందరికీ కూడా ఈ వీడియోలో ఖచ్చితమైన అప్డేట్ అనేది ఉంటుందండి. సో that ఎవరైతే ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నారో, గత ప్రభుత్వంలో ఎవరైతే ఇళ్ల పట్టాలైతే తీసుకో ఉన్నారో వారందరూ కూడా ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే చాలా చాలా ముఖ్యమైన అప్డేట్ అండి, మనకు ఇళ్లకు సంబంధించి వచ్చిన అప్డేటు. సో ఈ వీడియో కనుక మీరు చూడకపోతే చాలా మిస్ అవుతారు. సో నా మాటిని ఖచ్చితంగా మాత్రం ఈ వీడియోని చూడండి, ఓకేనండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ కూడా లైక్, వీడియోకి అయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటానండి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనం ముందుగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలకు వచ్చిన ముఖ్యమైన అప్డేట్ అయితే మాట్లాడుకుందామండి. చాలామంది ఇల్లు అయితే పూర్తిగా కట్టేశారు, వాళ్ళందరికీ కూడా నో ప్రాబ్లం అండి, వారందరూ కూడా హ్యాపీగా ఉండొచ్చు, ఓకేనా. వారికి సంబంధించి ఎట్లాంటి అప్డేట్ అనేది లేదు. ఇల్లు పూర్తిగా కట్టేసిన వాళ్ళకి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ఇళ్ల పట్టాల మీద ఇల్లు ఎవరైతే పూర్తిగా కట్టేశారో వాళ్ళకు సంబంధించి ఎట్లాంటి అప్డేట్ అనేది లేదండి. మీరు మాత్రం హ్యాపీగా కట్టుకొని హ్యాపీగా జీవించవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సగం కట్టి ఇల్లు ఆపేస్తున్నారో వారందరికీ కూడా చాలా అంటే చాలా ముఖ్యమైన శుభవార్త అయితే వచ్చిందండి. నిజంగా ఈ విషయంలో ఎవరైతే సగం కట్టి ఆపేస్తారో వారందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని మాత్రం చెప్పవచ్చు. ఎందుకంటే ఇంతకు ముందు రెండు వేల పద్నాలుగులో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయితే వచ్చారు. మళ్ళీ తర్వాత రెండు వేల ఇరవైలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. సో రెండు వేల పద్నాలుగులో సగం కట్టిన ఇళ్ళన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాటినైతే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో సగం కట్టిన ఇళ్ళన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లాంటి రెస్పాన్స్ అయితే ఇవ్వలేదండి. సో ఆ ఇళ్ళని ఎలాగో కూడా పట్టించుకోలేదు. ఆ ఇల్లులన్నీ కూడా అంతటితో వదిలేశారు. వాళ్ళ కష్టంతో వాళ్ళ డబ్బులతో వాళ్లే కట్టుకున్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే మనకు ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం అందరికీ కూడా ఒక మాట అనేది అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. గత ప్రభుత్వంలో సో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎవరైతే సగం కట్టి ఆపేశారో వారందరికీ కూడా ఇప్పుడు మళ్ళీ కూడా మీరు ఆ ఇళ్ళన్నింటినీ కూడా సగం కట్టి ఆపిన ఇళ్ళన్నింటినీ కూడా కొనసాగించుకోవచ్చు అని అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే దీనికి మీరు కేవలం దీనికి మీకు ఐదు నెలలు మాత్రమే టైం అనేది ఇచ్చారండి. ఈ ఐదు నెలల లోపల కట్టుకుంటే మీకు రావాల్సిన మిగతా బిల్లుల డబ్బులు మొత్తం కూడా పడిపోతాయి. ఒకవేళ మీరు ఈ ఐదు నెలల లోపల మాత్రం కట్టకపోతే తర్వాత మీకు జనవరి నుంచి ఒక్క రూపాయి కూడా రాదండి. సో ఇది మాత్రం మీరు గమనించుకోండి. ఎవరైనా సగం కట్టి కనుక ఆపేస్తుంటే మీరు మాత్రం ఇమీడియట్లీగా రేపే మీరైతే కట్టుకోండి, మిమ్మల్ని అసలు ఎవరు అనరు. సో మీరు ఒకసారి ఏఈ ఉంటారు కదండి హౌస్కు సంబంధించి సచివాలయంలో, వాళ్ళని మీరు కన్సల్ట్ అయ్యి మీ దగ్గర డబ్బులు ఉంటే రేపు కట్టుకుంటామని చెప్పేసి మీరైతే స్టార్ట్ చేయండి. మీరు కట్టేదాన్ని బట్టి మీకు బిల్లులు అయితే పడుతూ ఉంటాయండి. ఒకవేళ మీ దగ్గర డబ్బులు లేకపోయినా కూడా సిమెంట్ కూడా మీకు వంద బస్తాలు వంద బస్తాల వరకు ఇస్తారండి. అలాగే దీంతో పాటుగా పొదుపులో కూడా సున్నా వడ్డీతో యాభై వేల వరకు పొదుపులో కూడా మీరు పొదుపులో కనుక ఉన్నట్లయితే, మీరు కనుక డ్వాక్రా మహిళలు అయినట్లయితే డ్వాక్రాలో కూడా మీకు యాభై వేల వరకు సున్నా వడ్డీతో అయితే ఇస్తారు. అయితే మనం ఎవరన్నా దగ్గర తీసుకుంటే దాన్ని ఖచ్చితంగా కూడా ప్రతిసారి కూడా కడుతూ ఉండాల్సి వస్తుంది. కానీ పొదుపులో మీరు ఒక నెల ఉన్నా ఒక నెల లేకపోయినా కూడా కట్టుకుంటూ ఉండొచ్చు అన్నమాట. సో ఎవరైనా సగం కట్టి ఆపేసిన వాళ్ళు ఉంటే ఇమీడియట్లీగా రేపు మీ గ్రామ వార్డు సచివాలయానికి అయితే వెళ్ళి అక్కడికి వెళ్ళి మీ హౌస్కి సంబంధించి ఏఈ ఉంటారండి, అంటే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఇన్ని రోజులు మీరు కడుతూ ఉంటే మీ ఇల్లుని చూడడానికి వచ్చి ఉంటారు, ఫోటోలు తీసుంటారు. వాళ్ళని కన్సల్ట్ అయ్యి మేము ఇల్లుకి స్టార్ట్ చేస్తామని చెప్పండి. మీకు మిగతా రావాల్సిన బిల్లులన్నీ పడతాయండి. ఒకవేళ మా దగ్గర డబ్బులు లేవు మేము ఆపేస్తాం అనుకుంటే ఆపేస్తే మాత్రం ఈ స్కీమ్ ఇదనేది మీకు పాత ఇళ్లకు సంబంధించి డిసెంబర్ వరకేనండి ఉండేది. కేవలం డిసెంబర్ థర్టీ అయిపోయిందంటే జనవరి ఒకటి కొత్త సంవత్సరం నుంచి ఒక్క రూపాయి కూడా ఒక్క బిల్లు కూడా రాదు. సో దీనికి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అనమాట. ఎవరైనా మనకు లక్ష రానివ్వండి, యాభై వేలు రానివ్వండి, ముప్పై వేలు రానివ్వండి, ఎంతో కొంత ప్రభుత్వం నుంచి వస్తుందండి. అదే మనం సొంతంగా మొత్తం మనం కట్టుకోవాలి అంటే కష్టం కాబట్టి అందుకని చెప్పి నేనైతే ఈ అప్డేట్ అనేది మీకు అయితే అందిస్తున్నాను. అలాగే చాలామంది ఇళ్ల పట్టాలు తీసుకున్నారు, ఇల్లు మాత్రం కట్టుకోలేదు. వాళ్ళకైతే అద్దరిపోయే శుభవార్త అండి. ఏంటంటే మనకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక్క సెంటు స్థలమే కదండి ఇచ్చింది, కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మూడు సెంట్ల స్థలం అయితే ఇస్తున్నారు. అలాగే గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి మూడు సెంట్లు, పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి రెండు సెంట్లు అయితే ఇస్తామని చెప్పారు. కానీ గత ప్రభుత్వంలో ఒక సెంట్ అయితే ఇచ్చారు కదండి. వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టుకోకుండా వదిలేస్తున్నారు కదా, వాళ్ళకందరికీ కూడా నాలుగు లక్షలు అయితే ఇస్తారండి. అంటే మనకు ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు అనేది గత ప్రభుత్వంలో ఇల్లులు కట్టుకోకుండా ఉన్న వాళ్ళకందరికీ కూడా ఇప్పుడు మళ్ళీ కూడా నాలుగు లక్షలు అయితే ఇస్తారు. అయితే మీరు ఎప్పటి నుంచి కట్టుకోవాలి ఏంటనేది చెప్తాను, వీడియోనైతే చూస్తూ ఉండండి, ఓకేనా? అలాగే చాలామంది కొత్తగా ఇళ్ళకి అప్లై చేసుకోవాలి అని అంటూ ఉన్నారు కదండి, దానికి సంబంధించి మనకైతే ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం అయితే జరిగిందండి. సో మీకు ఇల్లు కట్టుకోవడానికి ఈ సంవత్సరంలో అయితే లేదండి. నెక్స్ట్ మనకు ఈ పాత ఇళ్ళకి డిసెంబర్ వరకు ఆ ఇల్లులన్నీ కూడా పూర్తి చేసి నెక్స్ట్ అవి పూర్తి అయినా అవ్వకపోయినా జనవరి నుంచి మీకైతే కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటారో వారందరికీ కూడా జనవరి ఫిబ్రవరి నుంచి వాళ్ళకి ఇళ్ళకు సంబంధించి స్టార్ట్ అనేది చేస్తారనమాట. అయితే మనకు జనవరి లోపల సైట్ అనేది ఓపెన్ చేస్తే ఈ లోపలే మీరు అప్లై చేసుకోవచ్చండి. ఒకవేళ సైట్ అనేది ఓపెన్ కనుక చెయ్యకపోతే ఆ అప్డేట్ కూడా నేనైతే మీకు ఇస్తాను. జనవరి తర్వాతే అప్లై చేసుకోవాలండి. ఈ మధ్యలో అయితే ఇల్లుకి మాత్రం ఎట్లాంటి అప్లై కానీ అప్డేట్ కానీ ఏమీ లేదన్నమాట. సో ఓకేనా, నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. ఇదన్నమాట. మాకు ఇల్లు కట్టుకోవాలి ఇల్లు కట్టుకోవాలి అంటే మనకు ఈ సంవత్సరం పోయేంత వరకు ఇళ్ళ గురించి ఏ టాపిక్ లేదండి. ఇదే ముఖ్యమైన అప్డేటు. సో ఈ లోపల కేవలం అప్లై చేసుకోవడానికి మాత్రమే అని కనుక సైట్ అనేది ఓపెన్ చేస్తే వెంటనే నేను చెప్తాను, మీరు అప్లై చేసుకోవచ్చు. కానీ దీన్ని మాత్రం స్టార్ట్ చేసేది నెక్స్ట్ ఇయర్ మాత్రమే. అలాగే ఇందాక చెప్పాను కదా నేను, సో గత ప్రభుత్వంలో ఇల్లు కట్టుకోని వాళ్ళకి నాలుగు లక్షలు అయితే ఇస్తామని చెప్పారు కదా, వాళ్ళైతే ఏమీ అప్లై చేసుకునే అవసరం లేదండి. కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి ఇల్లుకి డబ్బులు అయితే ఇస్తారు కదా, వాళ్ళు వాళ్ళు శాంక్షన్ అయిన తర్వాత దాంతో పాటుగానే గత ప్రభుత్వంలో కట్టని వాళ్ళకు కూడా నాలుగు లక్షలు అనేది మీరు స్టార్ట్ చేసిన తర్వాత ఇస్తారు. అది కూడా మీరు ఎలా స్టార్ట్ చేయాలి, ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలి అనేది ప్రభుత్వం సచివాలయం వాళ్ళు మీకు కాల్ చేసి మరీ చెప్తారు.
ఓకేనండి, నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. సో ఇదన్నమాట మ్యాటరు. కట్టిన వాళ్ళ గురించి, కట్టకుండా ఉన్న వాళ్ళ గురించి, కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళ గురించి, ముగ్గురు గురించి కూడా నేను క్లియర్ అండ్ క్లారిటీగా చెప్పాను. ఇంకా కూడా మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.